నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్ అండ్ బ్యూటీకి సంబంధించి మీతో రెగ్యులర్గా డిస్కస్ చేస్తూనే ఉన్నాను. మీ నుంచి మంచి స్పందన లభిస్తుంది. సో ఇందులో భాగంగా ఈరోజు కొన్ని బ్యూటీకి సంబంధించి, అంటే వేసవికాలం వచ్చేసింది, మన ముఖం కానివ్వండి, చేతులు అలా పొడిబారిపోయినట్టుగా అనిపిస్తాయి, అంటే జిడ్డుగా అనిపించటం, ఎక్కువగా స్వెట్ కనిపించటం ఫేస్ మీద కానీ, అలా ఉన్న వాళ్ళకి ఇది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ టిప్. అది ఏమిటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు చెప్తాను. చక్కగా నోట్ చేసుకోండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా వాడుకోండి. సో దానికి మొదటగా కావాల్సింది కీరా. కీరా మనలో వాటర్ పర్సంటేజ్ని చాలా వరకు పెంచే గుణం ఉంటుంది. ముఖ్యంగా వేసవి కాలంలో చెమట రూపంలో బయటకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కీరాని మామూలుగా తిన్నా సరిపోతుంది. కాకపోతే నేను face pack చెప్తున్నాను ఇప్పుడు. ఈ face pack వేసుకోవటం వల్ల కూడా ఫేస్ చాలా అంటే చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. సో కీరాని తీసుకోవాలి, అలాగే బియ్యపిండి, నెయ్యి, తేనె, క్యారెట్, పాలు. రెండు రకాలుగా ప్యాక్ వేసుకోవాలి. ముందుగా స్క్రబ్ని యూస్ చేసుకోవాలి. స్క్రబ్ ఎలా వాడాలి అంటే, ముందుగా బియ్యపిండిని ఒక స్పూన్ తీసుకోండి, అలాగే కొంచెం నెయ్యి తీసుకోండి, అంటే ఒక హాఫ్ స్పూన్ నెయ్యి తీసుకొని బియ్యపిండిలో కలుపుకొని, తేనె కూడా ఒక స్పూన్ తీసుకొని వీటి మూడింటిని బాగా కలపాలి, బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి వీలైతే పాలు, లేకపోతే వాటర్తో అయినా కూడా కలుపుకొని స్క్రబ్గా యూస్ చేసుకోవాలి. ఫేస్కి స్క్రబ్ ఎలా పెట్టుకోవాలి అనేది నేను చాలా వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. Clockwise, anti clockwise face మొత్తానికి కూడా అప్లై చేసుకొని ఒక 10 to 15 minutes మీరు అలాగే ఉండటం వల్ల, 10 to 15 minutes అలా స్క్రబ్ చేసుకోవడం వల్ల మీ ఫేస్ మీద ఉన్నటువంటి జిడ్డు కానివ్వండి, చిన్న చిన్న చెమట గుల్లలు అంటారు, చెమట పొక్కులు అంటారు, ర్యాషెస్ అంటారు, వేడికి వచ్చేవి, అవన్నీ కూడా మెల్లగా తొలగిపోయే అవకాశం ఉంటుంది ఆ స్క్రబ్ వల్ల. బియ్యపిండి సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు కాబట్టి. సో ఇలా చేసుకున్న తర్వాత ఫేస్ని చల్లటి నీళ్ళతో వాష్ చేసుకొని తర్వాత క్యారెట్ తురుముని ఒక హాఫ్ స్పూన్ పాలతో కలిపి, కీరాతో కలిపి కీరాని, పాలని, క్యారెట్ని సమపాలలో తీసుకోవాలి. అంటే కీరా ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటే క్యారెట్ కూడా ఒక హాఫ్ స్పూన్ తీసుకొని దాన్ని పాలతో మిక్స్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ప్యాక్లా వేసుకోవాలి ఫేస్కి. ప్యాక్ వేసుకొని ఆ ప్యాక్ని కనీసం ఒక 20 minutes, 15 to 20 minutes అలాగే ఉంచేయాలి. సో 15 to 20 minutes అలాగే కంప్లీట్గా ఉంచేసి ఆ తర్వాత చల్లటి నీళ్లతో వాష్ చేసుకొని లైట్గా ఆవిరి పట్టుకొని నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ కాస్త ఫేస్కి అప్లై చేసుకొని నైట్ కనుక చేసుకుంటే అలా వదిలేసేయండి. లేదా ఇమీడియట్గా మేము బయటకు వెళ్ళాలి, ఏది పార్టీకి కానీ లేదా బయట ఏదైనా ఫంక్షన్కి కానీ వెళ్ళాలి లేదా ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఆయిల్ ఫేస్తో మాత్రం బయటికి వెళ్ళొద్దు. వాష్ చేసుకొని చల్లటి నీళ్ళతో వాష్ చేసుకొని సన్స్క్రీన్ని ఖచ్చితంగా అప్లై చేసుకోండి సమ్మర్లో, అది మంచిది. సన్స్క్రీన్ లేదు అంటే మనకి ఫేస్ సీరమ్స్ కానీ, సీరమ్స్ కూడా నేను చాలా ఆల్రెడీ మన ఛానల్లో చెప్పున్నాను ఫేస్ సీరమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. సో అలాంటి సీరమ్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సీరమ్స్ అయినా కానివ్వండి ఖచ్చితంగా వాడుకోండి, ఫేస్కి చాలా గ్లోయింగ్ ఉంటుంది. ముఖ్యంగా దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే ఫేస్ ఫ్రెష్ లుక్ కనిపించడమే కాకుండా వేడిని తట్టుకొని వేడి నుంచి వచ్చే పొక్కులు కానివ్వండి లేదా వేడి వల్ల వచ్చేటటువంటి ఇతరత్ర చెమటకాయలు కానివ్వండి, ఇవి కంప్లీట్గా తొలగిపోతాయి. మీరు సమ్మర్ స్టార్టింగ్ నుంచే ఈ ప్యాక్ వారానికి కనీసం 7 రోజులకి కనీసం 3 నుంచి 4 సార్లు ఈ ప్యాక్ని వేసుకోవటం వల్ల ఫేస్కి, ఇవన్నీ ఇంట్లో దొరికే పదార్థాలే, సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవు. ఈ పదార్థాలని కలుపుకొని ఇంట్లో వేసుకోవటం వల్ల హ్యాపీగా మీ ఫేస్కి చాలా అంటే చాలా ఫ్రెష్ లుక్ ఉంటుంది. ఎటువంటి ప్రోడక్ట్స్ వాడాల్సిన అవసరమే లేదు. ప్రోడక్ట్స్ వాడటం తప్పు అని నేను అస్సలు చెప్పను, వాడేవాళ్ళు ఉంటారు. బట్ సేమ్ రిజల్ట్ అనేది ఇలా చేసుకోవటం వల్ల కూడా వస్తుంది, 100% వస్తుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చింది కదా వీడియో, ఎలా అనిపించింది? మీ అమూల్యమైన సలహాలు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సమ్మర్కి సంబంధించిన ఇంకెటువంటి ప్యాక్స్ కానివ్వండి, ఏదైనా బ్యూటీ హెల్త్ టిప్స్ కావాలి అని కోరుకుంటున్నారా, దేనికి సంబంధించి కోరుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి నచ్చితే మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.